శ్రీకృష్ణ పరమాత్ముడు రాధను ప్రేమించారు, మీరాబాయి ఆరాధించింది, రుక్మిణిని వివాహం చేసుకున్నారు, సత్యభామ చెప్పిన మాట విన్నారు. అటువంటి విషయంలో 16,000 మంది గోపికలని కూడా వివాహం చేసుకున్నారంటారు. ఇంతకీ శ్రీకృష్ణుడు ఇంతమందిని ఎందుకు వివాహం చేసుకోవాల్సి వచ్చింది? నిజంగానే 16,000 మంది భార్యలు శ్రీకృష్ణునికి ఉన్నారా? చెప్పాలి అంటే 16,108 మంది భార్యలు కృష్ణుడికి ఉన్నారట. పురాతన కాలంలో బహుభార్యత్వం అనేది చాలా ప్రసిద్ధి అన్న సంగతి తెలిసిందే కదా. శ్రీకృష్ణుడు నిజంగానే 16,000 మంది భార్యలను ఎందుకు వివాహం చేసుకోవాల్సి వచ్చింది? దీనిపై ఎన్నో ఆసక్తికరమైన కథనాలున్నాయి. కృష్ణుడు అంటేనే ఒక అద్భుతం. ఇప్పటికీ కృష్ణుడి లీలల గురించి ఎన్నో కథలు ఉన్నాయి. రాధ మీద అతనికి శాశ్వతమైన ప్రేమ, అత్యంత అందమైనటువంటి యువరాణులు ఉన్నారు. 16,000 మంది భార్యలను తను ఎందుకు చేసుకున్నారు? ఖచ్చితంగా దీని గురించి మీకు ఆశ్చర్యం కలుగుతుంది. కృష్ణుని రాధ వివాహం చేసుకున్నట్టుగా ఎక్కడా కూడా లేదు. కానీ ఏ ఆలయంలో చూసినా రాధామాధవుల విగ్రహాలే. మరి మిగతా వ్యక్తులని ఎందుకు పెళ్లి చేసుకున్నారు? ముఖ్యంగా 8 మంది భార్యలు ఆయనకు చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తులు. అందులోనూ కొన్ని కొన్ని యుద్ధాల సమయాల్లో పెళ్లిళ్లు చేసుకున్నారు. అందులో మొదటిగా వినిపించే పేరు రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కాళింది, మిత్రవింద, నాగ్నజితి, భద్ర మరియు లక్ష్మణగా ఉంటాయి. వీరిలో రుక్మిణి, సత్యభామలు మనందరకు తెలిసినటువంటి వినిపించే పేర్లే. మరిక 16,000 మంది భార్యల కథ చూస్తే చాలా చాలా ప్రత్యేకమైనటువంటి కథలు ఉంటాయి. ఇది జరగడానికి ఓ కారణం ఉంది. 16,108 మంది భార్యలు కలిగి ఉండడం శ్రీకృష్ణ లీలలో ఒకటిగా చెప్తారు. కాబట్టి శ్రీకృష్ణుడు 16,000 మంది మహిళలను వివాహం చేసుకోవడానికి అసలు ఏం జరిగింది? నరకాసురుడు ప్రాగ్జ్యోతిష్య పురుషములకు రాజు. ప్రస్తుతం దీన్ని అస్సాంలో గుర్తించారు. విష్ణువు యొక్క వరాహ అవతారం భూదేవి యొక్క వరాహ అవతారానికి పుట్టినటువంటి అసురులు. భూమి కుమారుడైన అతనికి భౌమ లేదా భౌమాసుర అనే పేరుతో పిలిచేవారు. ముల్లోకాలను స్వాధీనం చేసుకున్నారు. భూమిపై అలాగే పాతాళంలో, స్వర్గంలో 3 లోకాలు జయించారు. భూమిపై అతను ఓడించిన దేశాలు 16,000. ఆ యువరాణులను స్వాధీనం చేసుకున్నారు. స్వర్గంలో దేవతలకు మరియు స్వర్గానికి రాజు అయిన ఇంద్రుని తల్లి అయిన అతిథి యొక్క చెవిపోకులు దొంగలించారు. పాతాళములో నీళ్ల దేవుడు అయిన వరుణుడు సామ్రాజ్య గొడుగును కూడా స్వాధీనం చేసుకున్నారు. ఒక కొండ మీద యువరాణుల్ని ఖైదు చేశారు. అలా ఉండగా ఇంద్రుని యొక్క తల్లి అదితి యొక్క చెవిపోగులు తిరిగి పొందడానికి రాక్షసుడు దౌర్జన్యం నుంచి ప్రపంచ విముక్తికై నరకాసురుడితో పోరాటానికి కృష్ణుడు అంగీకరించారు. కాబట్టి శ్రీకృష్ణుడు వెళ్లి రాక్షసుని చంపారు. నరకాసురుడు మరణించిన తర్వాత భూదేవి దొంగలించబడిన అన్ని వస్తువులు 16,000 మంది మహిళలతో సహా అన్నిటినీ కృష్ణునికి అప్పగించారు. తరువాత కృష్ణుడు వాటిని ఉచితంగా తీసుకోవడానికి అనుగుణంగా లేవు కదా. పురాతన కాలంలో రాజు లొంగిపోయినప్పుడు ఇతర రాజ్యాల నుంచి ఆపహరించిన స్త్రీలు తిరిగి తీసుకోవాల్సిందే. వారి నమ్మకానికి సంబంధించిన నింద మరియు మిగతా కారణాలతో ఇతర వ్యక్తుల చేత స్పర్శించబడతాయి. నరకాసురుడు తిరిగి మరి ఆ బందీఖానాలో ఉన్న 16,108 మంది మహిళలు కూడా ఆ బాధని అనుభవిస్తున్నారు. అందువల్ల వాళ్ళు తమని భార్యలుగా అంగీకరించమని శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించారు. అందువల్ల కృష్ణుడు వాళ్ళందరినీ కూడా వివాహం చేసుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. వివాహం తర్వాత కృష్ణుడు తన భార్యలతో జీవితాంతం గడిపారు. మరి తన భార్యలతో ప్రతి ఒక్కరి ఇళ్లతో ఆయన ప్రతిరోజు కలిసేవారు. వందల సంఖ్యలో సేవకులుండేవారు. అనేక రూపాలలో స్వయంగా విభజించుకుని ప్రతి భార్య కోసం ఏకకాలంలో ఉండేవారట. ప్రతిరోజు ఉదయం ఆయన ద్వారక రాజుగా ఉన్నప్పుడు తన అన్ని రూపాలు ఒకటిగా శరీరంలో ఏకమవుతాయి. ప్రతి భార్య వ్యక్తిగతంగా కృష్ణునికి సేవలు, పూజలు, అన్ని రకాల సేవలు చేసేవారట. అలాగే బ్రహ్మచారిగా ఉన్న నారద మహర్షి లార్డ్ కృష్ణునితో, మీకు ఇంతమంది భార్యలున్నారు, నాకొక భార్య కావాలని అభ్యర్థిస్తున్నాను అంటే కృష్ణుడు తనను ఏ భార్య గెలుచుకుందో చెప్పమని అడిగారు. అప్పుడు నారద మహర్షి 16,008 మంది భార్యల ఇళ్లను ఒక చుట్టు చుట్టి వచ్చారు. ఆయన సందర్శించిన ప్రతి ఇంట్లోనూ కృష్ణుడు దొరకలేదు. అందువల్ల నారద బ్రహ్మచారిగానే ఉన్నారట. ఈ విషయాన్ని గమనిస్తే నారద కృష్ణుని రూపంలో దైవత్వం ఉందని నిశ్చయించుకున్నారు. ఆ సమయంలో 16,000 మంది భార్యలను ఆనందింపచేసిన ఒక పూర్తి మరియు అనేకమైనటువంటి వ్యక్తి కృష్ణ పరమాత్ముడు. మరి కృష్ణుడు నిజంగానే ప్రపంచానికే పరిపాలకుడు, నాయకుడు. అందుకే 16,108 భార్యలను మరి ఎంతో చక్కగా వారికి సంబంధించిన ప్రతి ఒక్క బంధంలో ఆయన నిలుపుకున్నాడు అని చెప్పొచ్చు. శ్రీకృష్ణునికి 16,000 మంది భార్యలు ఉండడానికి కథ ఇదే అన్నమాట. ఏది ఏమైనా ఇంతమంది భార్యలలో 16,000 మందికి ఉన్నటువంటి ఆ అనుబంధాన్ని చూసుకుని నిజంగా ఎంతో గొప్పగా చెప్తారు. మహావిష్ణువు అవతారంలో రాక్షస సంహారం కోసం వచ్చేటువంటి ఈ అవతారమే శ్రీకృష్ణుని అవతారం. నిజంగా ధర్మాన్ని గెలిచడానికే 16,000 మంది భార్యలను ఆయన సొంతం చేసుకున్నట్టుగా అయితే చెప్తారు. మరి ఎందుకంటే నరకాసురుని చెరలో ఉన్నందుకు తమను తమ భార్యలుగా మళ్లీ ఎవరూ దగ్గరకు రానివ్వరని, మీరే మమ్మల్ని వివాహం చేసుకోవాలని, తమ భర్తలు ఈ స్థితిలో ఉండాలి కనుక మరి కృష్ణుడే పెళ్లి చేసుకోవాలని వాళ్ళు వేడుకుంటారు. అందుకు కృష్ణుడు ఒప్పుకుని నరకాసుర వధ తర్వాత 16,000 మంది యువరాణులను భార్యలుగా స్వీకరిస్తారు. అయితే నిజానికి ఆ 16,000 మంది అంతకు ముందు జన్మలో ఋషులట. వారు కృష్ణుడికి భార్యలుగా ఉండాలని క్రిందటి జన్మలో కోరుకున్నారు. ఆ మేరకు వారు కృష్ణుణ్ణి ప్రార్థించారట. వరం ప్రసాదించిన కృష్ణుడు తరువాత జన్మలో వారికి భర్తగా ఉంటారనే కథ కూడా ప్రచారంలో ఉంది. ఎవరైనా యోధుడు ఒక స్త్రీని రక్షిస్తే ఆమెను అతను పెళ్లాడవచ్చని క్షత్రియ ధర్మం. ఆ ప్రకారమే కృష్ణుడు నరకాసుని చెరలో ఉన్న 16,000 మందిని కాపాడి తిరిగి పెళ్లి చేసుకున్నట్టుగా చెప్తారు.